వర్సిటీల్లో తప్పు చేయాలంటేనే భయపడేలా, వర్సిటీల్లో తప్పు చేయాలంటేనే భయపడేలా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకోబోతుందని చెప్పేసి నారా లోకేష్ గారు తెలియజేశారు. ముఖ్యంగా ఏపీలోని వర్సిటీల్లో తప్పు చేయాలంటేనే భయపడేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు ఉంటాయని మంత్రి లోకేష్ అయితే అన్నారు. ఆంధ్ర యూనివర్సిటీ అక్రమాలపై అసెంబ్లీ ప్రశ్నోత్తరాల్లో చర్చ జరిగింది. వైకాపా ప్రభుత్వ హయాంలో అనేక అక్రమాలు జరిగాయని తెదేపా, భాజపా, జనసేన ఎమ్మెల్యేలు సభ దృష్టికి తీసుకొచ్చారు. ఈ అంశంపై తెదేపా ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసు, వెలగపూడి రామకృష్ణబాబు, గణబాబు, జనసేన ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడారు. అనంతరం మంత్రి లోకేష్ గారికి సమాధానం ఇచ్చారన్నమాట. ఆయన ఏయూలో అక్రమాలపై విజిలెన్స్ విచారణ జరిపిస్తామని స్పష్టం చేశారు. ఇన్ఛార్జి వీసీ ఇప్పటికే విచారణకు ఆదేశించామన్నారు. ఆ విచారణ నివేదిక రాగానే కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి అన్నారు. అంతకుముందు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు అవుతున్నా ఇంకా ఉపేక్షించడం తగదన్నారు. నిర్దిష్ట కాల పరిమితితో విచారణ అయితే వేగవంతం చేయాలని చెప్పేసి ఆయన కోరారు. మరో ఎమ్మెల్యే గణబాబు మాట్లాడుతూ గతంలో వీసీగా పనిచేసిన ప్రసాద్ రెడ్డి వైకాపా అధ్యక్షుడి తరహాలో వ్యవహరించారని ఆరోపించారు. ఎంతో పేరున్న ఏయూను రాజకీయ వేదికగా ఆయన మార్చారని ఆక్షేపించారు. ఇతర వర్సిటీల ప్రక్షాళన కూడా జరగాలని జనసేన ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ అయితే కోరడం జరిగింది. సో ఇలా మొత్తం మీద చూసుకుంటే విద్యార్థులకు సంబంధించి యూనివర్సిటీలో చదివే విద్యార్థులందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. అసాంఘిక అంటే చర్యలు ఎవరైనా చేపట్టినా కూడా వారికి ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.